నిలబెట్టడానికి. ఓకే, ఇప్పుడు రైస్ అయితే పెట్టుకున్నాం మనం. టైం 1 o'clock అవుతుంది.
వేస్తామన్నా చోళ్ళు, మెట్టద, ఇంకా జొన్నలు.
అబ్బా,
ఈరోజు మేము అల్లూరి సీతారామరాజు జిల్లా ఫారెస్ట్లో నైట్ క్యాంపింగ్ చేయడానికి వెళ్తున్నాం. ఫ్రెండ్స్, మనం ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా ఫారెస్ట్లోకి వచ్చాము. ఇప్పుడు మనం క్యాంపెయిన్ చేస్తాం, టెంట్ వేసుకుని cooking చేద్దాం. నైట్ 12 అయింది, ఇప్పుడు స్టార్ట్ చేస్తున్నాం మనం. మనం వచ్చేసరికి బాగా లేట్ అయింది. Okay sir.
Hi friends, నేను మీ కొండరాముని. నేనైతే ఈరోజు మా అన్న వాళ్ళు అయితే వచ్చారు. మా అన్న వాళ్ళు మేము కలుసుకొని ఈరోజు అయితే చిన్న పార్టీ అయితే చేయాలని అనుకున్నాము. అందుకనేసి మేమైతే పొయ్యిలు కూడా రెడీ చేసుకుంటున్నాము. ఇదిగో మేమైతే సిమెంట్ బెడ్లతోనే పొయ్యిలు రెడీ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొంచెం కర్రలు అవసరము, కర్రలకి వెళ్తాము. కర్రలు తెచ్చాక కొంచెం అలా అగ్గి పెట్టేసి మేమైతే వంటలు అయితే రెడీ చేస్తాము. ఓకే ఫ్రెండ్స్, కర్రలకి వెళ్దాము.
ఓపెన్. ఇప్పుడు మనం 8 నెంబర్స్ టెంట్ తీసుకొచ్చాం.
కొడిసిలా ఉన్నాడు
చెప్పాలా బాలాజీ మరి దారుణంగా చేస్తున్నావు.
ఈరోజు డేటా మాట అందరికీ.
ఒకసారి ఒకసారి
లైట్.
ఓకే, ఇదిగో అది సైడ్ పైన పెట్టేది. నేను అలా వేసాను. నువ్వు గొప్ప కర్రలు. సూపర్ ఫ్రెండ్స్, మరి మీరు రండి.
లైటింగ్ సరిపోదు.
అలాగే రకంగా
అగ్గిపెట్టన్నా?
ఏం కావాలి?
అగ్గిపెట్టనా?
ఉంది.
ఉందా? గడదా.
బ్లాక్ ఉంది.
బ్లాక్ అటు సైడు. పర్లేదు, ఏం కాదు, ఉడిపోయింది లాగు. మాకు టెంట్ వేయడానికి అయితే కొద్దిగా సమయం పడుతుంది. ఏదో అన్నా కోసెత్తాను, పీకెత్తాను, నాకెత్తాను అన్నా.
ఏంట్రో దెయ్యం చెట్లా ఉంది, భయం వేస్తుంది.
నీకు భయం ఎట్రా, దెయ్యాలకు లైట్ వేసి వాడివి. పెద్ద సీను. చిన్న సీన్ ఫోన్ చేసాడు, మర్చిపోన్నా. పెద్ద సీను అలా కింద నుంచి ఏవో రోజు చూడు చెప్తాడు నన్ను, నువ్వు ఎంత చేసావో నీకు అంత చేస్తాను సీన్ అంత చూడు.
అదే ఎలాగే
అదేం కాదు గంగా, వదిలి ఇలా చెప్తున్నా.
లెగ్గుయే లేదురా అయ్యి.
అది దిగాల్సిన లేదు, అందుకే అది తగిలిస్తాను కదా.
దిగ్గుడంటే ఎందుకు తీసుకురా ముందుకంటే ఈ ఫ్రంట్కా. ఓకే,
అంతే, దాన్ని అలా ఉంచి అంతే
వీళ్ళకి ఏం సపోర్ట్ ఉండదా?
అంతే. ఒకసారి లైట్ కావాలి చూడుగా, అవతల పక్క ఎలా క్లిప్ ఉంటుంది చూడు.
పెట్టేశాను. అరే ఇది బయటికి రా.
ఫ్రెండ్స్ ఇక్కడైతే పొయ్యి ముట్టిస్తాము, పొయ్యి అయితే రెడీ చేస్తాం ఫ్రెండ్స్.
లాగి ఎలా పడితే అలా మొత్తం పడిపోద్ది.
ఇక్కడ
అంతే, ఇంకా జిప్పు ఓపెన్ చేసుకోవడానికి ఉంది, ఇంకా సరిపోయింది.
అంతే సరిపోద్ది. అంటే మొత్తం వాలిపోయినా ఉంది.
అగ్గి పెట్టేదాన్ని ట్రై చేస్తున్నాను కానీ కాలట్లేదు ఫ్రెండ్స్. చూడండి
ఎవరన్నా వస్తే అరుస్తాయా?
మొత్తం గోల గోల అయిపోయింది.
సీఎం అని అమాయకుడు కనుక నువ్వు మీ గురువు అలాగాడు.
పొగ వచ్చేస్తుంది, కొల్లుమంట. కొద్దిగా వెలిగితే అప్పుడు కొద్ది బెడ్ల దగ్గర జరిపి రైస్.
టెండో
ఫ్రెండ్స్ చూడండి, అగ్గెట్టడానికి అయితే ఎంత కష్టపడుతున్నాము చూడండి ఫ్రెండ్స్. అగ్గైతే ముట్టుకున్నది, అగ్గైతే ఎట్టాము. ఇప్పుడు మరి వంటలు అయితే రెడీ చేస్తాము. చాలా కష్టానికి అయితే అగ్గి పెట్టాము ఫ్రెండ్స్, అసలు ముట్టుకోవట్లేదు.
ఓకే, ఇప్పుడు రైస్ అయితే పెట్టుకున్నాం మనం. టైం 1 o'clock అవుతుంది. లేట్ నైట్ తింటున్నాం ఈరోజు. చూడండి మామ్స్. ఇంకోటి ఏంటంటే మహేశ్వర్ చుట్టుపోట్లు కొడుతున్నాడు టెంట్ నిలబెట్టడానికి.
మరి ముందుకు సెట్ చేద్దామని పోతున్నాం.
ఎలా 2 గంటలు తిన్నదే ఈరోజు. పాట పాడతారు కదా బ్రో, పాట ఇంకా చాలా టైం పడుతుంది. పొంగిన తర్వాత చూద్దాం.
మనం ఇప్పుడు టెంట్ వేయడం అయితే పూర్తి అయిపోయింది. మీ లోపలికి వచ్చి ఎలా ఉందని చాలా బాగా వచ్చింది. మన సీఎం గారి సహకారంతో చాలా అందంగా వేసాం. ఇప్పుడు సీఎం గారు మనం బయటికి వెళ్దాం, లోపల బాగా ఒక్కపోతగా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, అన్నం అయితే ఉడుకుతుంది. ఎంతవరకు ఉడుకుతుందో చూద్దాం. ఉంది ఫ్రెండ్స్, ఉడకాలి బాగా.
మా ఇంట్లోకి వస్తాను.
ఈ బొగ్గ మంచి టైం తెచ్చారు.
ఎవరంటే డైలాగ్ వేసింది
వచ్చిందే మిడ్ నైట్,
ఇక్కడ.
ప్లేట్ ఉంది కదా,
మళ్ళీ కమ్మాలి.
లేదు అన్నీ మేము ఆనియన్స్ కట్ చేద్దాం.
వెళ్ళి బకెట్ జగ్గు తీసుకుని వస్తున్నాను నేను.
వాటర్ వేయచ్చు కదా గంగా,
ఆ క్లాత్ ఇచ్చే బ్రో, క్లాత్ ఎలాగో చెప్తాను.
అలా వాటర్. రైస్ అయితే పూర్తి అయిపోయింది.
2 గ్లాసులు.
రైస్ అయిపోయింది. రైస్ అయితే దించుకుంటున్నాం.
రమ్మని కూడా అన్నం ఊరిచేసి
అన్నం అయితే రెడీ అయిపోయింది, ఓర్చుతున్నాము.
చిన్న చిన్న కొట్టు ఇంకా మరీ అంత రే అలాగే నిలువు కూడా సన్న కట్ చేయాలి, పెద్దగా అవసరం లేదు.
ఇంకా కావరా ఆగరా, కంగారు ఉందిరా నీకు. ఏం పెద్ద ఏం కాదు.
ఇచ్చినారు పెద్ద శీలం ఏంటి మాకు ఈ పాటలు అర్ధరాత్రి
అది కదా 5 కిలోమీటర్లు అని చెప్పి రే,
అర్ధరాత్రి 12 గంటల అడవుల్లో తీసుకొచ్చి మాకు ఏది కష్టాలు.
అది కాదురా 5 కిలోమీటర్లు అని చెప్పి 20 కిలోమీటర్లు తీసుకు వచ్చామే అల్లదే ఇల్లు.
5 కిలోమీటర్లు 60 కిలోమీటర్లు.
ఒరే ఇలా లైట్ అయినా చేయి కట్ చేసుకున్నాను భయం వేస్తుందిరా నాకు.
వస్తే దరిద్రం వదిలిపోద్ది.
చెత్త నాకు దరిద్రం వెళ్ళిపోవడం కాదు, చేయి తగిలింది.
జానీ కొంత రోజున ఎక్కిస్తారు అట్లే.
ఇదేం బాధ ఆమె.
ఇప్పుడు గ్రేవీ ఎక్కువ కాదు కదా, మనం రసం ఏం కాదు.
అదిగో దెయ్యం వస్తుందిరా, ఇందాక అడిగావు కదా.
ఓన్లీ
ఇలా అనవసరంగా వచ్చారా బాబు, చక్కగా పడుకుందును.
ఎంజాయ్మెంట్ అండి. ఈ రోజు ఎక్కడమో రేపు నుంచి మళ్ళీ ఏముంటుంది, హ్యాపీ ఇంట్లో పడుకుంటుందా
అంతే.
ఫోన్ అన్న ఆపేసుకోవడం కాదనుకుంటాడు.
అలాగ అనుకోండి, అందరు నీలే అనుకుంటారేంటి? నువ్వు అనుకో, ఇలా పూటకి ఎంత టైం కరెక్ట్గా ఉదయాన్నే ప్లాన్ చేస్తారు. బ్యాచ్ అయితే నువ్వు ఆరు బట్టలు ఒకదాన్ని ఇటు, బట్టలు ఒకదాన్ని ఇటు అంతే.
ఏ.
ర్యాపిడో బుక్ చేసి లేదా తల్లి ర్యాపిడో బుక్ చేసి మరి ఎలా పోతాం అంటున్నావు. ఇప్పుడు మనం పొయ్యి మీద పాత్ర పెట్టుకున్న పాత్రలోని ఆయిల్ వేసుకున్నాం.
ఈరోజు వంట అదిరిపోవాలి మామ, చూసుకో మరి.
వేసండి చికెన్ బాగా.
పర్లేదు, మిడతలు పడినా సరే.
మీరు ఇక్కడ పంట ఏం పండిస్తారు ఇప్పుడు? ఏం వేస్తారు పంట ఇప్పుడు?
చోళ్ళు వేస్తామన్నా, చోళ్ళు, మెట్టద, ఇంకా జొన్నలు, మినుములు, కందులు
ఉమ్, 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 ఉమ్. ఇవే. ఉమ్,
మన
ఇంకా కూరగాయలు?
కూరగాయలు అయితే దినుసులు వేస్తామన్నా. నెక్స్ట్ అనపకాయలు, బీరపాదులు.
ఉమ్, ఉమ్. మరి ఎక్కడ అమ్ముతారు? ఎక్కడ అమ్ముతారు?
అవి అమ్మడం కాదన్న, మాకు తినడానికి వేసుకుంటాం.
ఉమ్. బజార్ అది పట్టుకెళ్ళి అమ్మడం
లేదన్న.
మరి మీకు కావాల్సిన
మాకు ఏమైనా అంటే వేసుకుంటాను.
ఎక్కువ ఎలా ఇక్కడ వెహికల్స్ ఏమంటాయి? బస్సు వస్తుందా?
అంతేనా? బస్సు ఉందన్న.
బస్సు ఉందా? ఉమ్. మరి ఇంకా ఏదైనా కావాల్సింది హాస్పిటల్
హాస్పిటల్ కూడా 20 హాస్పిటల్.
ఎక్కడ? పిల్లలు ఉండండి.
స్కూల్ ఉందన్న.
ఇక్కడ టీచర్ వస్తారు రెగ్యులర్గా?
వస్తారన్న, డైలీ వస్తారు.
నువ్వు అలా లైట్ వేయకురా బాబు, భయం వేస్తుంది. ఉన్నావా? ఉన్నాడు ఉన్నాడు.
మన chicken curry అయితే పూర్తి అయిపోవచ్చింది.
సీన్ బాబు కోడిపాలెం. ఇప్పుడు ఉడుకుతుందో లేదో చూస్తున్నాడు మహేష్.
నాకు తెలిసి ఇంకా కారం వేయాలి మామ.
చెయ్యాలా? కాకపోతే ఎక్కువ నేను ఆలోచిస్తాను.
ఎవరికి సీఎంకా?
నాకు.
ఇంకెందుకు రోజు బిర్యానీ తినేవాడు. నీకు ఎందుకురా మామ కారం ఎక్కువైనా తక్కువైనా నీకు కరెక్ట్గా సరిపోతుంది, పర్లేదు వేసి.
సరే, మీరు ఎలా చెప్తారు ఎరుపు అది
వెలిగే మరీ మంచి పొద్దున్న కారం బయట తెచ్చేస్తాను బిర్యానీకి ఏమన్నా.
అన్నా కూర ఉడికిందో చూడన్నా.
చూద్దాం. కూర ఇంకో 5 మినిట్స్ ఉడకాలి. ఇందాక సౌండ్ రాలేదు ఇప్పుడు. వాటర్ సరిపోతుంది లేదు ఇంకా.
ఆఫీస్లో శాలరీ ఇస్తుంది.
సరే అన్న.
సరే ఇంకేమైనా వేయాలరా? వేసేస్తాను.
వేసి ఆ ప్యాకెట్ ఉప్పు.
ఉప్పా?
సరే ఉప్పు చూడు, ఉప్పు సరదా. కారమే, కారం చూడు ఏం
కారం కూడా తక్కువ ఉంది.
తప్పు ఉందా? రెండు
చికెన్ మసాలా
కంగారు కారం ఉడకని కారం వేసి కర్రీ అయితే పూర్తి అయిపోవచ్చింది. ఇంకొక 5 నిమిషాల్లో దించేసుకుందాం. గంగోడు పొగెడతాను మంట ఆపేసి.
మూత పెట్టేనా? మంట తగ్గించమన్నా కదరా, రెండు కర్రలు బయటికి లాగేసాక పోవాలి.
అది కూడా తీసి తీసిరా గంగా.
కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. మనం ఇప్పుడు దించేసుకుందాం.
ఇంకా ఇందులో బ్యానర్లో
సూపర్ స్మెల్ వస్తుంది. మా వాడు నసానానికి అనుకుంటుంది ఈరోజు కారం మామూలుగా వేయలేదు, కారం ఫుల్ ర్యాంపే.
వాటర్ వేసేయడం బెస్ట్, లేదా పొగ వచ్చేస్తాం మనం ఉండలేము.
అలాగే అందకన దోమలు రా.
మన వంట పూర్తి అయ్యేసరికి అర్ధరాత్రి 2 అయ్యింది.
వంట అయితే పూర్తి అయిపోయింది. మనం ఇప్పుడు టేస్ట్ చేద్దాం. రామ్ ఎలా ఉంది?
బాగుందన్న, సూపర్.
సూపరా? ఓకే, నేను టేస్ట్ చేస్తాను.
భలే
చాలా బాగా వచ్చింది.
భలే ఉంది, చాలా బాగుంది.
అదే అసలు కంగారు. కూర్చో కూర్చో. తెస్తాను, అదే తెస్తాను,
Okay bye.
నువ్వు కూర్చో.
Okay bye friends.
Light.